హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మెయిన్గా వచ్చేసరికి ఈ 2 మంత్స్ కరెక్షన్లో మార్కెట్ ఏదైతే గ్లోబల్గా వచ్చే నెగిటివిటీ వల్ల మార్కెట్ కరెక్షన్ జరిగిందో, ఈ కరెక్షన్ వల్ల ఏ స్టాక్స్ అయితే కొంచెం మనకి అందుబాటులో ఉంటాయో ఆ స్టాక్స్ని మనం ఎందుకు ఫోకస్ చేయాలో ఒక్కసారి తెలుసుకుందాం. ఏ ఏ స్టాక్స్ అనేది ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మొదటిగా మనం గమనించినట్లయితే Reliance industries లిమిటెడ్ గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు లాస్ట్ సెషన్లో కూడా ఇది 1.63% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఆఫ్టర్ బోనస్ తర్వాత కూడా 1291 రూపీస్ దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. లాస్ట్ 5 డేస్ చూసుకున్నా కూడా నెగిటివ్ రిటర్న్స్, అలాగే లాస్ట్ 1 మంత్లో అబ్జర్వ్ చేసిన -3% నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ 6 మంత్స్లో కూడా ఇది కరెక్షన్ అయితే 1291 అంటే ఆఫ్టర్ బోనస్ తర్వాత కూడా అనౌన్స్ చేయడం జరిగింది. నియర్లీ 1500-1600 నుంచి ఇది బిలో 1200కి అయితే రీచ్ అవడం జరిగింది. అలాగే లాస్ట్ 1 ఇయర్ నుంచి మనం అబ్జర్వ్ చేస్తే 1 ఇయర్ బ్యాక్ కూడా 1200 రూపీస్ దగ్గర అయితే ట్రేడ్ అవుతుంది. ఇప్పుడు కూడా దరిదాపుగా నియర్లీ మొన్న గమనించినట్లయితే మనకి 1223, 1200 దగ్గరగా 21 నవంబర్ని అయితే రీచ్ అవడం జరిగింది. సో ఈ స్టాక్ని అయితే సేమ్ అదే ప్యాటర్న్లో అయితే మూవ్మెంట్ కనపడి, సో ఈ అక్టోబర్ మంత్ గమనించినట్లయితే మనం అక్టోబర్ స్టార్ట్ 27 సెప్టెంబర్ గమనిస్తే 1530 రూపీస్ వరకు అయితే రీచ్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి నియర్లీ 300 రూపీస్ దాకా ఇది డిక్లైన్ అయ్యి మళ్ళీ రికవరీ జరుగుతుంది. కాబట్టి ఈ స్టాక్ని అయితే ఖచ్చితంగా ఫోకస్ చేసుకోండి. రిలయన్స్ ఇండస్ట్రీ వచ్చి మార్కెట్ క్యాపిటల్ కూడా 17,70,000 క్రోర్స్ దాకా ఉంది. లాంగ్ టర్మ్లో అయితే ఫోకస్ చేసుకోవాల్సిన స్టాక్లో ఇది ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి Hindustan Unilever limited. Hindustan Unilever limited కూడా లాస్ట్ సెషన్ క్లోజింగ్లో 1.21% అయితే గెయిన్ అవటం జరిగింది. 2492 దగ్గర అయితే క్లోజ్ అయింది. అలాగే లాస్ట్ 5 డేస్ నుంచి గమనించిన మనకి 0.51% అయితే రిటర్న్స్ ఇచ్చింది. అలాగే 1 మంత్లో నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ 6 మంత్స్లో చూసుకున్న 7% అయితే రిటర్న్ ఇవ్వటం జరిగింది. లాస్ట్ 1 ఇయర్లో గమనించిన ఇక్కడ -2% అయితే ఇవ్వటం జరిగింది రిటర్న్. ఇక్కడ గమనించినట్లయితే నియర్లీ 2200 3rd మే దగ్గర 2217 దగ్గర ఉంది. సేమ్ లెవెల్స్ దరిదాపుగా అయితే మళ్ళీ తిరిగి అయితే రావడం జరిగింది. 21 నవంబర్ 2024 నుంచి మళ్ళీ ఇది రికవరీ జరుగుతుంది నిదానంగా 200 మేర. సో ఈ స్టాక్ను కూడా ఫోకస్ చేసుకునే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. దీని మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 5.890 ల్యాక్స్ అనమాట. అంటే 5,89,000 క్రోర్స్ అయితే మార్కెట్ క్యాపిటల్గా అయితే Hindustan Unilever లిమిటెడ్ నుంచి అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి larson and turbo L&T లిమిటెడ్ని అయితే ఫోకస్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇది నియర్లీ లాస్ట్ సెషన్ క్లోజింగ్లో కూడా 55 రూపీస్ 95 పైసా అయితే ఇంక్రీజ్ అయింది. 1.53% అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. లాస్ట్ 5 డేస్లో గమనిస్తే నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో 2.75% అయితే ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 6 మంత్స్లో 1.44% ఇంక్రీజ్ అవడం జరిగింది. అలాగే లాస్ట్ 1 ఇయర్లో గమనించినట్లయితే సేమ్ లెవెల్స్ అనమాట. దరిదాపుగా 3109 అనేది దరిదాపుగా ఎవ్రీ 2 మంత్స్ 3 మంత్స్కి తగులుతూనే ఉంది. 3100 లెవెల్స్ అనేది ప్రతి చోట 10th మే తగిలిన తర్వాత 6th June, అదేవిధంగా జూలై మంత్, అలాగే ఇప్పుడు రీసెంట్గా వచ్చేసరికి ఈ కరెక్షన్లో 25th October లెవెల్లో కూడా సేమ్ లెవెల్స్లో అయితే 3300 లెవెల్స్లో అంటే దరిదాపుగా 1 ఇయర్ నుంచి ఇదే లెవెల్లో అయితే మెయింటైన్ అవడం జరిగింది. నియర్లీ 19.7% అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది మేజర్గా ఇక్కడ మనం గమనించినట్లయితే. సో ఇక్కడ తర్వాత ఆఫ్టర్ 19th November నుంచి మళ్ళీ రికవరీ కనబడి నియర్లీ 500 పాయింట్స్. ఎందుకంటే దీనికి సిగ్నిఫికెంట్గా నెంబర్ ఆఫ్ దీనికి కాంట్రాక్ట్స్ అనేది ఎంఓఈస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆర్డర్స్ విన్నింగ్ కెపాసిటీ ఎక్కువ, కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా కానీ ఓవరాల్గా ఏది చూసుకున్నా కూడా larson and turbo అనేది very big company, is a large cap stock. Market capital వచ్చేసరికి 5,25,000 crores అయితే మార్కెట్ క్యాపిటల్ ఉంది. సో ఈ స్టాక్ను కూడా ఖచ్చితంగా అయితే ఫోకస్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉన్న స్టాక్. నెక్స్ట్ వచ్చేసరికి NTPC రిలేటెడ్గా కూడా ఫోకస్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే లాస్ట్ సెషన్లో చూసుకుంటే 0.44% అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. లాస్ట్ 1 వీక్లో అయితే 2.94% డిక్లైన్ అవడం జరిగింది. లాస్ట్ 1 మంత్ గమనిస్తే నియర్లీ 12% అయితే డిక్లైన్ అయింది. లాస్ట్ 6 మంత్స్ యావరేజ్ చూసుకున్నా కూడా 0.10% అయితే డిక్లైన్ అవడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్గా గమనిస్తే నియర్లీ ఇది ఒకనొక టైంలో 341, అలాగే 363 జూలై మంత్లో అయితే 363 లెవెల్స్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. 19th July లెవెల్లో అయితే 364 దగ్గర అయితే క్లోజ్ అయింది. సేమ్ లెవెల్స్ అయితే మళ్ళీ ఆ తర్వాత ఈ టైంలోనే మళ్ళీ అది ఈ కరెక్షన్లో మళ్ళీ ఆ ప్రైజ్ యాక్షన్లో అయితే రావటం జరిగింది. ఇది కూడా లార్జ్ క్యాప్కి చెందిన స్టాకే. దీని మార్కెట్ క్యాపిటల్ కూడా 3,52,813 crores అయితే మార్కెట్ క్యాపిటల్ ఉంది. ఇది కూడా ఫోకస్ చేసుకోవాల్సిన స్టాక్. ఈ 2 మంత్స్ కరెక్షన్లో అయితే నియర్లీ 6 మంత్స్ బ్యాక్ కరెక్షన్ అయితే డిక్లైన్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి Maruti Suzuki India Limited. ఈ స్టాక్ కూడా లాస్ట్ సెషన్ గమనిస్తే 131 రూపీస్ అయితే ఇంక్రీజ్ అయ్యి 1.20% ఇంక్రీజ్ అయింది. 11,081 దగ్గర అయితే క్లోజ్ అయింది. లాస్ట్ 5 డేస్లో అయితే నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో ఇంక్రీజ్ అవడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో కూడా 10% అయితే డిక్లైన్ అవడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్గా గమనిస్తే కనుక మనకి నియర్లీ ఇది 9,881 రూపీస్. అలాగే ఇదే 11,000 మార్క్ని అయితే 28th ఫిబ్రవరి క్రాస్ అవటం జరిగింది. ఆ తర్వాత ఎక్కడా కూడా మనకి ఈ 11,000లో ఎక్కడా కూడా మనకి టచ్ కాలేదు. ప్రతి ఒక్కటి 12,000 అరౌండ్లో అయితేనే రన్ అవటం జరిగింది. ఆఫ్టర్ that February month దాటిన తర్వాత క్రాస్డ్. ఈ స్టాక్ వచ్చేసరికి ఈ కరెక్షన్లో మాత్రమే మ్యాక్సిమం 13,495 రూపీస్ దాకా వెళ్ళి అక్కడి నుంచి డిక్లైన్ అయ్యి ఈ కరెక్షన్లో నియర్లీ మళ్ళీ 11,000 10,000 కూడా ఇక్కడ రావటం జరిగింది. 10,000.
943 దగ్గర. సో ఇక్కడ మేజర్గా ఈ స్టాక్ను గమనించినట్లయితే ఎక్కడైతే మనకి ఫిబ్రవరి మంత్లో ఈ ప్రైస్ యాక్షన్ ఉందో మళ్ళీ తిరిగి ఆ తర్వాత మళ్ళీ ఈ కరెక్షన్ తర్వాత అక్టోబర్ నవంబర్ మంత్లో మళ్ళీ 10,000 నియర్లీ అయితే ఇది టచ్ అయ్యి ఈ రోజు 11,000 చిల్లర 472 రూపీస్ అయి ఇంక్రీజ్ అయ్యి లాస్ట్ వన్ ఇయర్ గమనిస్తే 4.45% మాత్రమే అక్కడ రికవరీ కనపడటం జరిగింది. ఈ స్టాక్ రిలేటెడ్గా లాస్ట్ వన్ డేలో అయితే మళ్ళీ తిరిగి 131 రూపీస్ ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. లాస్ట్ సెషన్లో గమనించిన ఇది 10,000 చిల్లర, 10,900 800 చిల్లరతో ఓపెనింగ్ అయింది. అదేవిధంగా దీని మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 3,51,000 క్రోర్స్. ఇది కూడా లార్జ్ క్యాప్ స్టాక్కి సంబంధించిన స్టాకే. ఇది కూడా మనం ఫోకస్ చేసుకోవాల్సిన స్టాక్లో ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసరికి ONGC రిలేటెడ్గా మాట్లాడుకుంటే లాస్ట్ సెక్షన్లో అయితే 1.88% అయితే ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 5 డేస్గా గమనించుకున్న 1% అయితే ఇంక్రీజ్ అయింది. లాస్ట్ వన్ మంత్లో 3% నెగిటివ్ రిటర్న్స్ అయితే ఇచ్చింది. లాస్ట్ 6 మంత్స్లో 2% అయితే డిక్లైన్ అవ్వడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్లో గమనించిన సేమ్ లెవెల్స్ దగ్గర అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. 276 నియర్లీ 250 అనేది 13th మార్చ్లో ఉంది. అలాగే 9th ఫిబ్రవరి కూడా ఈ లెవెల్స్ని అయితే క్రాస్ చేయడం జరిగింది. 30th జనవరి కూడా ఇదే లెవెల్స్లో ఉంది. అంటే నియర్లీ వన్ ఇయర్ బ్యాక్ కూడా సేమ్ లెవెల్స్ వరకు వన్ మంత్ తేడాతో సేమ్ 252 అరౌండ్ అయితే ఇదే ప్రైస్ యాక్షన్లో ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది క్లియర్గా. లాస్ట్ వన్ ఇయర్ది కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే నియర్లీ సెప్టెంబర్ మంత్ తర్వాత బాగా కరెక్షన్ అవటం కూడా జరిగింది. సెప్టెంబర్ మంత్ తర్వాత నియర్లీ 300 వరకు రీచ్ అయింది. ఆ తర్వాత సిగ్నిఫికెంట్గా కరెక్షన్ కనబడి 245 రూపీస్ వరకు కూడా డిక్లైన్ అవటం జరిగింది. మళ్ళీ తిరిగి రికవరీ జస్ట్ ప్రారంభమైంది. సో ఈ స్టాక్లో కూడా ఫోకస్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంది. ఇది కూడా మార్కెట్ క్యాపిటల్ 3,23,000 lakh crores అయితే ఉంది. 3,23,000 crores lakh. Next వచ్చేసరికి Tata motors లిమిటెడ్ గురించి మాట్లాడుకుంటే లాస్ట్ సెక్షన్లో 1% అయితే ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 5 డేస్ చూస్తే కనుక 3% అయితే డిక్లైన్ అయింది. లాస్ట్ వన్ మంత్ నుంచి అయితే 5% డిక్లైన్ అవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 14% డిక్లైన్ అయింది. లాస్ట్ 6 మంత్స్లో గమనిస్తేనే 14th nearly August తర్వాత నుంచి జూలై తర్వాత నుంచి ఈ కరెక్షన్ అయితే ఇలా ఫాలో అవటం అంటూనే జరుగుతూనే ఉంది. నియర్లీ ఈ స్టాక్లో వచ్చేసరికి వన్ ఇయర్ చూసుకుంటే నియర్లీ వన్ ఇయర్కి దరిదాపుగా దగ్గరగానే ఉంది. ఎందుకంటే one year last December month చూసుకున్న ఇదే ప్రైస్ యాక్షన్ దగ్గర అయితే ఈ స్టాక్ ఉండటం జరిగింది. 730 780 రూపీస్ అరౌండ్గా. సేమ్ ఇప్పుడు కూడా అదే కరెక్షన్. ఆఫ్టర్ that ఈ 2 మంత్స్ కరెక్షన్ తర్వాత కూడా నియర్లీ అదే ప్రైస్ యాక్షన్లో అయితే Tata motors లిమిటెడ్ స్టాక్ అయితే ట్రేడ్ అవుతుంది. ఈ స్టాక్ను కూడా ఖచ్చితంగా లాంగ్ టర్మ్ బేసిస్లో అయితే ఫోకస్ చేసుకోవచ్చు. ఇది కూడా లార్జ్ క్యాప్ స్టాక్. దీని మార్కెట్ క్యాపిటల్ కూడా 2,96,000 క్రోర్స్ అయితే ఉండటం జరిగింది. ఇది లాస్ట్ 5 ఇయర్స్ గమనించినా కూడా 387% రిటర్న్ అయితే ఇవ్వటం జరిగింది.
నెక్స్ట్ coal India రిలేటెడ్గా మాట్లాడుకుంటే కనుక లాస్ట్ సెషన్లో అయితే 0.31% ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 5 డేస్లో అయితే 2% డిక్లైన్ అవుతుంది. లాస్ట్ 1 మంత్లో 7.86% డిక్లైన్ అయింది. అలాగే లాస్ట్ 6 మంత్స్లో 15% డిక్లైన్ అవడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్ గమనించినట్లయితే మ్యాక్సిమం అది 15% డిక్లైన్ అయింది. ఇక్కడ మేజర్గా వచ్చేసరికి same September month onwards October నుంచి నియర్లీ కరెక్షన్ అయితే బాగా కనబడటం జరిగింది. ఈ స్టాక్లో కూడా లాస్ట్ 1 ఇయర్ నుంచి కనుక ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నట్టయితే నియర్లీ ఈ 406 రూపీస్ 31 జనవరిలో ఉందన్నమాట. సేమ్ ప్రైస్ యాక్షన్లోకి అయితే ఈ రోజు కూడా సేమ్ 14th November అదే ప్రైస్ యాక్షన్లో అయితే నియర్లీ ఆఫ్టర్ that 10 months తర్వాత అయితే సేమ్ ప్రైస్లో ఈ స్టాక్ అనేది ట్రేడ్ అవటం జరుగుతుంది. సో 10 మంత్స్ ప్రైస్ రేటే ఇప్పుడు కూడా ట్రేడ్ అవటానికి అవకాశం ఇక్కడ కనబడుతుంది కాబట్టి ఈ స్టాక్ను కూడా ఎక్కువగా ఫోకస్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది కూడా ఒక రకంగా లార్జ్ క్యాప్ స్టాక్, Nifty 50లో స్టాక్. సేమ్ మార్కెట్ క్యాప్ వచ్చేసరికి 2,58,000 క్రోర్స్ అయితే ఉంది. ఇది మ్యాక్సిమం చూసుకున్న నియర్లీ 538, 543, 52 వీక్స్లో హైలో అయితే వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి నియర్లీ 120 రూపీస్ కరెక్షన్లో అయితే ప్రజెంట్ ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి Bajaj finserv లిమిటెడ్. ఈ స్టాక్ కూడా లాస్ట్ సెషన్లో అయితే 0.31% అయితే రిటర్న్ ఇవ్వటం జరిగింది. లాస్ట్ 5 డేస్ నుంచి గమనించినట్లయితే నెగిటివ్గా డిక్లైన్ అవడం జరిగింది. లాస్ట్ 1 మంత్లో కూడా నియర్లీ 10% డిక్లైన్ అవడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో గమనించిన 3.36% అయితే ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 1 ఇయర్లో గమనిస్తే ఇక్కడ మనకి నియర్లీ గమనించినట్లయితే 16th ఆగస్టున 1549 దగ్గర అయితే లాస్ట్గా డిక్లైన్ ప్రైస్ అయితే ఉంది. అక్కడి నుంచి నియర్లీ 2029 రూపీస్ వరకు అయితే ఇది 52 వీక్స్ హై అయితే వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి కరెక్షన్ మళ్ళీ తిరిగి September onwards October November months 2 months డిక్లైన్లో ఈ స్టాక్ నియర్లీ 1580 రూపీస్కి డౌన్ అవటం జరిగింది. సో ఇక్కడ ఈ 2 మంత్స్లోనే నియర్లీ 500 రూపీస్ వరకు అయితే ఇది డిక్లైన్ అవటం జరిగింది. సో రీసెంట్గా చూసుకున్నా మనకి 1569 రూపీస్ అయితే లోలో అయితే కనపడటం జరిగింది. మళ్ళీ అదే ప్రైస్ యాక్షన్లో అయితే ప్రజెంట్ అయితే రన్ అవటం జరుగుతుంది. సో ఈ స్టాక్ కూడా ఫోకస్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉన్న స్టాక్. 2,57,000 క్రోర్స్ అయితే మార్కెట్ క్యాపిటల్. ఇది కూడా లార్జ్ క్యాప్ స్టాక్. నెక్స్ట్ వచ్చేసరికి Tata Steel లిమిటెడ్. ఈ Tata Steel లిమిటెడ్ రిలేటెడ్గా కూడా లాస్ట్ సెషన్లో అయితే 0.74% ఇంక్రీజ్ అయింది. లాస్ట్ 5 డేస్ నుంచి గమనించినట్లయితే 0.07%. అలాగే లాస్ట్ 1 మంత్లో అయితే నెగిటివ్గా డిక్లైన్ అయింది. లాస్ట్ 6 మంత్స్లో 13% డిక్లైన్ అయింది. అలాగే లాస్ట్ 1 ఇయర్ నుంచి గమనించినట్లయితే ఈ స్టాక్ వచ్చేసరికి నియర్లీ డిసెంబర్ 1కి వచ్చేసరికి 130 రూపీస్ మీద ట్రేడ్ అవుతుంది. నియర్లీ అదే దగ్గర దగ్గరగా ఇప్పుడు కూడా నియర్లీ 137 రూపీస్కి అయితే 14th November అయితే ట్రేడ్ అవడం జరిగింది. అక్కడి నుంచి షార్ట్ రికవరీ కనపడింది మనకి 144 రూపీస్. సేమ్ లాస్ట్ ఇయర్ ఏ ప్రైస్ యాక్షన్లో అయితే Tata Steel లిమిటెడ్ ఉందో ప్రజెంట్ కూడా అదే ప్రైస్ యాక్షన్లో ఉంది. ఇది కూడా 1,81,000 క్రోర్స్ అయితే మార్కెట్ క్యాపిటల్ కలిగిన కంపెనీ. ఇది కూడా లార్జ్ క్యాప్ స్టాక్ కంపెనీ, Nifty 50లో వన్ ఆఫ్ the company అనమాట ఇది.
సేమ్ ఈ స్టాక్ను కూడా ఖచ్చితంగా ఫోకస్ చేసుకోండి. లాంగ్ టర్మ్లో మంచి వెల్త్ని అయితే జనరేట్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉన్న స్టాక్. Hero MotoCorp limited రిలేటెడ్గా అయితే లాస్ట్ సెషన్లో నెగిటివ్గా డిక్లైన్ అవడం జరిగింది. లాస్ట్ 5 డేస్ నుంచి గమనిస్తే 1.33% డిక్లైన్ అయింది. లాస్ట్ వన్ మంత్లో చూసుకున్నా మనకి 4.50 డిక్లైన్ అవడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో 6.93% డిక్లైన్ అయ్యడం జరిగింది. ఇది హైయెస్ట్గా వచ్చేసరికి సెప్టెంబర్ మంత్ ఎండింగ్కి 6,190, అంటే నియర్లీ 52 వీక్స్ హై వచ్చేసరికి 6,246 రూపీస్. అక్కడి నుంచి ఈ 2 మంత్స్ కరెక్షన్లో, ఆఫ్టర్ that September month తర్వాత 2 మంత్స్ కరెక్షన్లో నియర్లీ పాయింట్ వచ్చేసరికి మనకి 4,519 రూపీస్, అంటే వన్ ఇయర్ కన్నా ఇంకా డిక్లైన్ అవడం జరిగింది. సో ఈ 2 మంత్స్ కరెక్షన్లో 4,519 రూపీస్కి అయితే వచ్చి అక్కడి నుంచి మళ్ళీ షార్ట్ రికవరీతో 476 5765 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. దీని మార్కెట్ క్యాపిటల్ కూడా 96,000 క్రోర్స్ అయితే ఉంది. సో ఈ స్టాక్ను కూడా ఖచ్చితంగా ఫోకస్ చేసుకునే అవకాశం లాంగ్ టర్మ్లో అయితే చాలా ఉంది. ఎందుకంటే ఇది కూడా లార్జ్ క్యాప్ స్టాక్, అలా అదేవిధంగా Nifty 50లో one of the stock. Next వచ్చేసరికి Tata consumer products లిమిటెడ్ రిలేటెడ్గా లాస్ట్ సెషన్లో అయితే 1.90% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ 5 డేస్లో 0.83% ఇంక్రీజ్ అయింది. లాస్ట్ వన్ మంత్లో వచ్చేసరికి డిక్లైన్ అవడం జరిగింది 4.35%. లాస్ట్ 6 మంత్స్లో నియర్లీ 10% వరకు డిక్లైన్ అవడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్లో గమనించినట్లయితే ఏ ప్రైస్ యాక్షన్ దగ్గర అయితే లాస్ట్ వన్ ఇయర్ సేమ్ November ఎండింగ్కి వచ్చేసరికి 940 రూపీస్ నియర్లీ ఉందో, అదే ప్రైస్ యాక్షన్ దగ్గర ఇప్పటికి కూడా అంతకన్నా కూడా తక్కువ కూడా 21 నవంబర్కి 911 రూపీస్ దగ్గర అయితే ట్రేడ్ అవటం జరిగింది. అంటే లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఈ ఆఫ్టర్ సెప్టెంబర్ మంత్ 26 సెప్టెంబర్కి 1213 రూపీస్ దగ్గర ట్రేడ్ అవుతున్న స్టాక్ ఈ కరెక్షన్లో అక్టోబర్ మంత్, నవంబర్ మంత్ కరెక్షన్లో నియర్లీ 300 రూపీస్ వరకు డిక్లైన్ అవడం జరిగింది. 300 రూపీస్ డిక్లైన్ అయ్యి వన్ ఇయర్కున్న లో కన్నా ఇంకా లో అయితే టచ్ అవటం జరిగింది. 911 రూపీస్ వరకు వచ్చి మళ్ళీ తిరిగి రికవరీ 958 దగ్గర అయితే ఈరోజు లాస్ట్ సెషన్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. ఇది లాంగ్ టర్మ్లో ఫోకస్ చేసుకోవాల్సిన స్టాకే. మార్కెట్ క్యాపిటల్ ఇది కూడా 96,000 crores, large cap stock, Nifty 50లో one of the stock. So friends, ఈ పోర్ట్ఫోలియో స్టాక్స్ మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు అవకాశం ఉంటే కనుక ఫోకస్ చేసుకుని మీకు దానికి తగ్గట్టుగా మీరు ఫ్యూచర్లో వెల్త్ జనరేషన్కి ప్లాన్ చేసుకోవచ్చు. ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయినా, నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.